Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు మే నెల 13వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును. మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును. లూకా సువార్త 16వ అధ్యాయము 10వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయం ముందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. మరి ఈ వాక్యము వినే ముందు మీకు ప్రభు పేరిట ఒక విషయాన్ని తెలియజేయడానికి నేను ఇష్టపడుతున్నానండి. మరి ఈరోజు మనకి ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మన ఓటు ఎవరికి వెయ్యాలి అనేది మనము దేవుని యొద్ద కనిపెట్టి దేవుడు ఎవరికైతే మరి ప్రేరేపణ కలుగజేస్తున్నాడో వారికి వేద్దాం. ఎందుకంటే మనం ఎన్నుకున్న ప్రభుత్వాన్ని బట్టి మన యొక్క జీవితం ఆధారపడి ఉంటుంది. కాబట్టి అధికారిని నియమించేది దేవుడే. కాబట్టి మొదటిగా ఆయన పాదాల చింత విజ్ఞాపన చేసి అప్పుడు దేవుణ్ణి మనం అడుగుదాం. సరైన వారిని మనం ఎన్నుకుందాం. ఆయన పనిలో ఇంకా మనము ముందుకు కొనసాగుదాం. మరి ఉదయకాలమందు దేవుడు ఈ రీతిగా మనతో మాట్లాడుతున్నారు. మిక్కిలి కొంచెంలో నమ్మకంగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకంగా ఉండును అని దేవుడు చెప్తున్నాడు. మనం చిన్న చిన్న విషయాల్లోనే తప్పిపోతూ ఉంటాము. చిన్న చిన్న విషయాల్లోనే నోరు జారుతాం. చిన్న చిన్న విషయాల్లోనే అబద్ధాలు చెప్తాం. చిన్న చిన్న విషయాల్లోనే మోసం చేసేవారిగా ఉంటాం. చిన్న చిన్న విషయాలుగా దొంగతనం చేసేవారిగా, చిన్నదే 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 అనుకుంటాం, ఇదే కదా అని అనుకుంటాం. కానీ అది దేవుని దృష్టిలో పెద్దదే. మనకి అది చిన్నదే, కానీ దేవుడికి చిన్నదైనా పెద్దదైనా తప్పు తప్పే. మనము చిన్న విషయంలో అంటే మిక్కిలి కొంచెంలో, కొంచెములో అనలేదు దేవుడు ఇక్కడ, మిక్కిలి కొంచెములో అన్నాడు. అంటే ఎంత చిన్న పాపమైనా పాపం పాపమే, తప్పు తప్పే అని దేవుడు చెబుతున్నాడు. కాబట్టి నీకు దేవుడు ఏ పని ఇచ్చినా, నీవు ఏ సందర్భంలో ఏది మాట్లాడవలసి వచ్చినా సరే, నీవు కొంచెంలో నమ్మకంగా ఉండడాన్ని దేవుడు చూసి నిన్ను ఎక్కువలోనూ ఆయన నమ్మకంగా ఉండేటట్లు చేస్తాడు. నీ మీద ఆయనకి నమ్మకం కుదిరేలా మనము జీవించాలండి. దేవునికి మన మీద నమ్మకం కుదిరేలాగా. మనము దేవుణ్ణి నమ్ముతున్నాం, అది ఓకే, కానీ దేవునికి మన మీద నమ్మకం కుదిరేలాగా మన జీవితం ఉంటేనే ఆయన మనల్ని ఆయన ప్రియమైన బిడ్డలుగా ఆయన అంగీకరిస్తాడు.
ఆయన చిత్తంలో ఉన్నవారిగా, ఆయన ప్రేమించేవారిగా ఆయన లెక్కలో మనం ఉంటాం. లేకపోతే అందరి మీద ఆయన కృప ఎలా ఉంటుందో అలానే నీ పైన ఉంటుంది. అనేకమైన అవకాశాలు దేవుడు ఇస్తాడు, అలా నీ జీవితం కొనసాగుతుంది. అంతేగాని ఆ సన్నిహిత సంబంధము, ఆ కృపలో ఆశీర్వాదం అనేది నీకు కరువైపోతుంది. నువ్వు ఎప్పుడైతే దేవుడు నీకు అనుగ్రహించిన చిన్న పనైనా, మన చేతికి వచ్చిన ఏ పనైనా సరే మనం శక్తి లోపం లేకుండా చేయాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. బద్ధకంగా పనిచేయవాడు శాపగ్రస్తుడవుతాడని దేవుడి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుడు మనకు అనుగ్రహించిన మిక్కిలి కొంచెంలో మనం నమ్మకంగా ఉంటే ఎక్కువలోనూ కూడా మనం నమ్మకంగా ఉంటాం. మిక్కిలి కొంచెంలో అన్యాయంగా ఉండేవాడు ఎక్కువలోనూ కూడా అన్యాయంగా ఉంటాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అన్యాయం చేసేవాడు చిన్నదానికి అన్యాయం చేస్తాడు, పెద్దదానికి అన్యాయం చేస్తాడు. నువ్వు నమ్మకంగా ఉంటే చిన్న విషయంలోనూ నమ్మకంగానే ఉంటావు, పెద్ద విషయంలో కూడా నమ్మకంగానే ఉంటావు. మరి నీ మనస్తత్వం ఎలా ఉందో ఈ ఉదయకాల సమయం ముందు నువ్వు సరి చేసుకోవాలి, నువ్వు సరి చూసుకోవాలి, నువ్వు జాగ్రత్త కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఏ విషయంలోనూ నువ్వు తప్పిపోకుండానే ఉన్నావా? నీ నోటి మాట కానీ నీ ప్రవర్తన కానీ ఒకసారి సరి చూసుకో. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనములు. ఈ ఉదయకాలమందు ఈ రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములయ్యా. దేవా, కొంచెంలో నమ్మకంగా ఉన్నవాడు మిక్కిలి కొంచెంలో నమ్మకంగా ఉన్నవాడు ఎక్కువలోనూ నమ్మకంగా ఉంటాడు అని నీవు మాట్లాడుచున్నావు. అవును ప్రభువా, మేము మీ యొక్క ప్రేమను సంపాదించుకున్నట్లు, మీరు ఇచ్చిన ఆజ్ఞలు కట్టలు గైకొన్నట్లు నమ్మకంగా ఉండినట్లు సహాయాన్ని దయచేయండి. ప్రతి చిన్న విషయంలో యథార్థతను కాపాడుకున్నట్లు కృప చూపమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.